దేశంలో మహిళా చట్టాలు ఎన్ని వచ్చినా ఎక్కడో అక్కడ అనాదిగా ఆడది మగాని మోసానికి గురవుతూనే ఉన్నది. కన్న బిడ్డలను కట్టుకున్న భార్యను వదిలి పారిపోయిన ఓ భర్త ఉదంతం కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. తన భర్తను తన దగ్గరకు చేర్చాలంటూ ఏళ్లుగా చట్టం చుట్టూ న్యాయం చుట్టూ తిరుగుతున్న ఓ మహిళ ఆక్రందన ఇది. ముగ్గురు పిల్లలతో బతుకు ఈడుస్తున్న దౌర్భాగ్యం ఏమిది. ఇప్పటికే ఓవైపు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు, కోర్టు కేసులు కొనసాగుతున్న క్రమంలో భర్త కానరాకపోవడంతో ఇటు ముగ్గురు పిల్లల తోడు వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిన సందర్భం. అయితే ఇటు న్యాయ పోరాటాలు, అటు సామాజిక జీవనం కోసం ఎదురీదుతోంది. పెళ్ళైన నాటి నుంచి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న అరుణ ప్రస్తుతం భర్త కనపడకుండా పారిపోవడంతో భర్త ఆచూకీ కోసం వెతుకుతూనే న్యాయ పోరాటం కొనసాగిస్తుంది. తన సంసారంలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ తన భర్త కావాలంటూ వేడుకుంటుంది. ఇంతకీ నరేందర్ ఏమైనట్టు? నిజంగానే బాధితురాలు అరుణ చెబుతున్నట్లుగా గల్ఫ్ దేశాలకు పారిపోయాడా అనేది జవాబు దొరకని ప్రశ్నగా మిగులుతోంది. ముక్కు పచ్చలారని ముగ్గురు పిల్లలతో జీవనం సాగిస్తున్న అరుణకు ఎలాంటి అండ దొరుకుతుందో కాలమే సమాధానం చెప్పాలి.
సార్, నా పేరు అరుణ అండి. నాకు రెండు వేల ఐదులో మెట్పల్లి చెందిన నరేందర్ తోటి పెళ్ళయిందండి. రెండు వేల ఎనిమిది వరకు నాతో బాగానే ఉన్నాడండి. రెండు వేల ఎనిమిదిలో ఈ పాప స్కానింగ్లో ఆడపిల్ల అని తెలిసినప్పటి నుండి నన్ను అబార్షన్ చేయించుకోమని హింసించారండి. అప్పటి నుండి మాకు గొడవలు స్టార్ట్ అయినాయి సార్. అప్పటి నుండి నన్ను కొట్టడము, తిట్టడం. అలా బావ సిఐ ఉన్నాడు సార్, ఆయనతోటి, తర్వాత ఏంటి ప్రెస్ రిపోర్టర్స్ తోటి, తర్వాత టీఆర్ఎస్లో అక్కడ బాల్క సుమన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు రావడం, పోలీస్ స్టేషన్లో సిఐ సార్కి ఎస్ఐ సార్కి చెప్పడం, వాళ్ళు హెల్ప్ చేయకపోతుండే సార్. వాళ్ళు వచ్చి చెప్పేసరికి వీళ్ళు హెల్ప్ చేయకపోతుండే సార్. తర్వాత ఇట్లనే అది అదును చూసుకొని ఇంకా ఇంకా కొట్టేవాడు సార్. లాస్ట్కు అట్లా కొట్టేసరికి నేను కరీంనగర్ మహిళా పోలీస్ స్టేషన్కి వచ్చి పిటిషన్ ఇచ్చిన సార్, అక్కడ న్యాయం జరగనిస్తలేడు అని. ఇక్కడికి వచ్చి ఇచ్చిన తర్వాత నాలుగు నెలల వరకు కూడా అది అట్లనే పెండింగ్ పెట్టారు, అంటే కౌన్సిలింగ్ అని చేపించారు సార్. నాలుగు నెలల వరకు కూడా నా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా సార్. తర్వాత నా సామాన్ అంతా తీసేసారు, ఇల్లు ఖాళీ ఉంచారు సార్. సామాన్ ఇవ్వలేదు, ఇంట్లోకి రానివ్వలేదు సార్. రానియకపోయేసరికి నేను సిఐని అడిగి అక్కడ ఇంటికి వెళ్ళిన సార్. వెళ్తే అదే రోజు రాత్రి అయిన వాళ్ళ అమ్మ నాన్న చెల్లె వాళ్ళ పి వాళ్ళ కొడుకు వాళ్ళ అన్న వదినలు అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు సార్. వీళ్ళందరూ కలిసి నన్ను అతి ఘోరంగా కొట్టారు సార్. దారుణంగా ఒక్కదాన్ని వేసి అందరు కలిసి కొట్టారు సార్. కోలుకున్న లేసి నేను పోలీస్ స్టేషన్ పిటిషన్ ఇచ్చేయడానికి పోయాకన్నా ముందు నాకన్నా ముందు మళ్ళీ వాళ్ళే వాళ్ళ లాయర్ని తీసుకొని వెళ్ళి పిటిషన్ ఇచ్చారు సార్. ఆ పిటిషన్ ఆ రోజు ఎఫ్ఐఆర్ అయింది, కానీ నేను కోర్టు వరకు అసలు పోనీయలేదు సార్. హాస్పిటల్లో నుండి నేను డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ నేను ఉమెన్ పోలీస్ స్టేషన్లో కేసు పుటప్ చేయించిన సార్. తర్వాత రెండు సంవత్సరాల వరకు మా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉన్నా సార్. నన్ను నా ఇంట్లోకి రానివ్వలేదు, సామాన్ ఇవ్వలేదు సార్. ఒక ముస్లిం ఆమెను కిరాయి పెట్టి లక్ష రూపాయలు మీ అత్త కిరాయి ఇచ్చి అప్పిచ్చినాం, ఆమె మీ అత్త లక్ష రూపాయలు నాకు ఇవ్వాలి, నువ్వు ఇప్పియు, లేదంటే నువ్వు నాకు లక్ష రూపాయలు ఇస్తేనే నేను కిరాయి కాల్ చేస్తా అన్నా సార్. నన్ను ఇంట్లోకి ఎంతకు రానియలేదు సార్. దేవుడు దేవుడు దయవల్ల అప్పుడు sir A D M court sir, judge sir నాకు రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు సార్. నా పిల్లల మొహం నా మొహం చూసి అప్పుడు వెళ్ళి ఒక్కదాన్నే ఉన్నా సార్. తర్వాత రెండు మూడు నెలలకు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి అప్పుడు వచ్చి నాతోటి ఉంటాను ఉన్నాడు సార్. ఉండి ఒక రెండు నెలలు ఉండడం, కేసు విత్డ్రా చేసుకో అని హింస పెట్టడం సార్. రెండు నెలలు ఉంటాడు, మళ్ళీ తెచ్చిపెట్టే కూడా కేసు విత్డ్రా చేసుకో అని హింస పెట్టడం సార్. ఇట్లనే రావడము, ఉండడము, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ రెండు నెలలు ఉంటాడు. అంటే నేను కోర్టు నుండి స్ట్రాంగ్గా టైట్ చేయించేసరికి వచ్చి ఉంటాడు సార్. మళ్ళీ నేను కలిసి ఉంటున్నా అని చెప్పిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు సార్. ఇట్లనే చేశాను సార్. ఇంట్లో పాములు రావడం, నేను ఒక్కదాన్ని భయపడడం, అట్లనో ఇట్లనో ఉన్నా సార్. ఆయన వాళ్ళమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటుండే, నేను మా ఇంట్లో ఉండేదాన్ని సార్. తర్వాత కేసుకు అటెండ్ కాకుండా ఉంటే మెయింటెనెన్స్ కోర్టు కోర్టు నుండి వారెంట్ ఇష్యూ చేపి చేపించి చేపిస్తా అని చేపించాను సార్. అప్పుడు మళ్ళీ వచ్చి బతిమలాడాను సార్. ఏమంటారు, నాతో కలిసి ఉంటా అని చెప్పేసి కరీంనగర్లో ఉందామని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చిండు సార్. ఇక్కడికి తీసుకొచ్చి ఉంచిన తర్వాత నాలుగు నెలలు నాతో బాగానే ఉన్నాడు సార్. మళ్ళీ అంటే రెండు నెలలు బాగానే ఉండి రెండు నెలలు మళ్ళీ కేసు విత్డ్రా చేసుకో, రెండు నెలల నుండి నీతో ఉంటున్నా కదా అంటే ఇప్పటికీ మూడు సార్లు నువ్వు వచ్చినావు, ఉంటున్నావు, వెళ్తున్నావు, వచ్చినావు, ఉంటున్నావు, వెళ్తున్నావు, నువ్వు తెచ్చిపెట్టట్లేదు, కేసు విత్డ్రా చేసుకో అని ఫోర్స్ చేస్తున్నావు అని అంటే నువ్వు కేసు విత్డ్రా చేసుకునేదాకా నేను జాబ్ చెయ్యి, పైసలు ఇయ్య అని మొండికేసిన. అయినప్పటికీ నువ్వు పిల్లల కోసం ఉండాలి, పిల్లల లెక్క నిన్ను కూడా చదువుకుంటా అని చెప్పేసి పైసల గురించి నేను ఎప్పుడు ఏ విషయంలో కూడా గొడవ పెట్టుకోలేదు సార్. కాకపోతే నువ్వు కేసు విత్డ్రా చేసుకోకపోతే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతా అని మాత్రం చాలాసార్లు బ్లాక్మెయిల్ చేసింది సార్. అప్పుడు పాప కడుపులో ఉన్నప్పుడు కూడా అబార్షన్ చేయించుకోకపోతే వెళ్ళిపోతా అని బ్లాక్మెయిల్ చేసింది సార్. కానీ అప్పుడు పాస్పోర్ట్ తీసుకున్నా సార్ నేను. ఇప్పుడు కేసులు ఉన్నాయి కదా వెళ్ళరాదు కదా అని చెప్పేసి నేను అనుకున్నా సార్. కానీ అంటే ఎట్లా ఇంకొక పాస్పోర్ట్ తీసుకుండో వీసా తీసుకుండో తెలియదు సార్. మొత్తానికైతే వెళ్ళిపోయాడు సార్. మొన్న పదమూడు తారీఖు రోజు ఏప్రిల్ రెండు తారీఖు మార్చి రెండు తారీఖు వచ్చింది సార్. పదమూడు తారీఖు వరకు నాతోటి ఉన్నాడు సార్.
ఎటు వెళ్ళిపోయాడు అసలు ఆయన?
మెట్పల్లి ఫస్ట్ మెట్పల్లిలో ఉన్నాడు సార్, మెట్పల్లిలో ఉన్నాడు.
ఇప్పుడు ఎటు వెళ్ళిపోయాడు ఆయన?
ఇప్పుడు దుబాయ్కి వెళ్ళిండు అంటారు సార్. వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని అడిగితే అసలు ఈయన ఏడి అని అడిగితే కనుక దుబాయ్కి వెళ్ళిండ్రు అని చెప్తారు సార్. సార్ కోర్టులో four ninety eight D V C maintenance court అన్నీ జరుగుతున్నాయి సార్. అయినా కూడా ఆయన కోర్టుకి వెళ్ళిపోయింది సార్. వాళ్ళ ఆయన దుబాయ్కి వెళ్ళిపోయింది సార్.
సరే అమ్మా, ఇప్పుడు మీ భర్త మిమ్మల్ని వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాడు కదా, ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్
మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు? ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సార్ దండం పెడతా సార్, ఫస్ట్ ఆయనని ఇక్కడ తెప్పించండి సార్. ఇట్లా పారిపోయింది సార్, ముగ్గురు పిల్లల్ని పట్టుకొని నేను ఎట్లా బతకాలి సార్? ఇప్పుడు ఆ ఇంట్లో రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చిన ఇంట్లో ఏఈని పెట్టారు సార్, ఎస్ఆర్ఎస్పి ఏఈని పెట్టారు సార్. పదివేలు అడ్వాన్స్ తీసుకొని నెలకు ఐదు వేల కిరాయి తీసుకుంటారు సార్. వాళ్ళు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి కాల్ చేస్తలేరు, రెంట్ ఇస్తలేరు సార్. నాకు ఇక్కడ రెంట్కు ఉండడం, పిల్లలు పట్టుకొని ఉండడం కష్టమవుతుంది సార్.
ఈ చట్టాలు ఇవన్నీ ఏం చేయవట సార్. వాళ్ళు అట్లా హింస పెట్టుకుంటా దేశం వదిలి పారిపోతే పోలీసులు, కోర్టులు ఎవరు ఏం చేయరట సార్. వాళ్ళ లాయర్ కూడా అంటుండు, ఆయన కూడా అంటుండు సార్. అంటే మా బతుకులు ఇంతేనా సార్? ఇక మాకు ఎవ్వరు సహాయం చేయరా సార్? సార్ కేసీఆర్ సార్ మీకు దండం పెడతా సార్. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నీ బిడ్డలే అన్నావు సార్, మేము కూడా నీ బిడ్డలమే సార్. కేసీఆర్ గారు ప్లీజ్ మీకు దండం పెడతాం, మా మొహం చూసి దుబాయ్లో నాయనను ఇక్కడికి రప్పించండి సార్.